శరణాగతి వచ్చేగానే అబ్బా ఇది అద్వైతానికి విరుద్ధం అనద్దండి. ఉపనిషత్తే చెప్తుంది, బ్రహ్మేష్టం శరణముపగమ్య అనే వేదవాక్యాన్ని తీసుకుని ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని చెప్తున్నది ఇక్కడ. అందుకే పరమాత్మ శరణాగతి ద్వారా లభించువాడు అని చెప్తూ భూయో నమః, అటువంటి వాడికి మళ్ళీ మళ్ళీ నమస్కారాలు. మరి శుకయోగేంద్రులు లాంటి వాళ్ళు చేసే పని ఏమిటండి? మనల్ని చెప్పమంటే 8:30 వరకు నమస్కారం, తర్వాత నమస్కారానికో నమస్కారం. కానీ వీళ్ళు చేసేది ఏంటంటే భూయో భూయో నమామ్యం. మనకు తేలిగ్గా ఉంది కనుక భూయో భూయో అంటున్నాం, అర్థం చేసుకుంటే మాటి మాటికి నమస్కారం. మహానుభావుడు బ్రహ్మదేవుడు krishna పరమాత్మను బృందావనంలో చూసి చాలా చమత్కారమైన మాట అన్నాడు. నిన్ను చూస్తూ ఉంటే అలా నమస్కరిస్తూనే ఉండాలనుందయ్యా, కానీ నువ్వు నాకు పెద్ద పని పెట్టావు, ప్రపంచం పని, అది ఎలా చేస్తావు? నమస్కరిస్తూ చేస్తాను. ఎంత గొప్పగా ఉన్నది అనో గొప్ప మాట అంటాడు. దేవా నీకు కల్పపర్యంతంబు నమస్కరించదా. అద్భుతమైన మాట ఇక్కడ. కల్పకాలమంతా నీకు నమస్కారం చేస్తాను అంటే అర్థం ఏమిటి? ఒక కల్పకాలం అంటే బ్రహ్మగారు మేల్కొని తిరిగి సృష్టికి ప్యాకప్ చెప్పే వరకు, అప్పటికి అనేక మన్వంతరాలు యుగాలు అయిపోతాయి, అంతవరకు ఆ కల్పకాలాన్ని మెలకువగా ఉంటాడు ఆయన. అది ఇక్కడ కనుక నా కల్పాంతం వరకు నేను నీకు నమస్కరిస్తానంటే నేను మెలకువగా ఉన్నంత వరకు నీ ధ్యాసలోనే బ్రతుకుతానయ్యా. అదే అండి దాని యొక్క అర్థం ఇక్కడ. అది భూయో భూయో నమామి అని అర్థం ఇక్కడ. ప్రతి క్షణం. కనుక నువ్వు ఎప్పుడు భగవంతుని దండపెడతావు? పొద్దున్నే గంట అండి, మిగిలిన 23 గంటలు పనికి మాలి పనులు చాలా చేస్తుంటానండి. లాభమేముంది? ఆధ్యాత్మిక సాధన అంటే గంట గంటన్నర మఠం వేసి కూర్చోవడం కాదు. నువ్వు ఊపిరి తీస్తున్న ప్రతి క్షణం ఈశ్వర స్పృహతో బ్రతకడమే ఆధ్యాత్మిక సాధన, తెలుసుకోండి ఇక్కడ. అయితే నిద్రలోకి వెళ్ళాక నీ ఒంటి మీద నీ మనస్సు మీద నీకు అధీనం ఉండదు, అవునా లేదా? ఎందుకంటే నేను మంచి కలకంటాను కూర్చున్నా నీకు మంచి కల రాదు. ఒక ఆయన చెప్పులు వేసుకు పడుకున్నట్ట, ఏంటంటే రోజు అడవిలో తిరుగుతున్నట్టు కల వస్తుందండి, ముళ్ళు గుచ్చుకుంటానన్నాడు. ఆఖరికి నీ కల కూడా నీ ఇచ్చ మీద లేదు, తెలుసుకో. కొందరు అంటారు బయట ఏం జరుగుతుందో మనకు తెలుసా అని, కల్లో మాత్రం ఏం జరుగుతుందో నీకేం తెలుసు? అది మన అధీనం లేదు. మరేముందయ్యా అంటే అన్ని అధీనంలోనే భ్రాంతి ఒక్కటే మనకుంది, అది కూడా మన అధీనం లేదు. కల కూడా మన సంస్కారాలు బట్టి అది వస్తూనే ఉంటుంది. అది చూసేవాడెవడు? ఆలోచించండి. ఆ కలలో సుఖదుఖాలు అనుభవించేదెవరు, చూసేదెవరు? ఆలోచిస్తే చిట్ట చివరికి ఆత్మతత్వంలోకి వెళ్ళిపోతాం. ఎందుకు? మొత్తానికి కలలో మన అధీనం లేదు కనుక నేను కలలో నీకు దండం పెడతాను అనడానికి హక్కు లేదు. మహా అయితే నువ్వు మెలకువగా ఉన్నంతసేపే నువ్వు ఆ పని చేయగలవు గనక ఆయన కల్పపర్యంతంబు అనడంలో ఉద్దేశం ఏంటంటే నా ఒంటి మీద తెలివున్నంత మెలకువ స్థితి ఉన్నంత వరకు నీకు స్థితి చేస్తానయ్యా అన్నాడు ఇక్కడ. ఇది తెలుసుకోవాలి. ఒక దశకు వెళ్ళిపోతే స్వప్నంలో కూడా భగవంతుడు కనబడతాడు, అప్పుడు అదే అవస్థ. ఇంకా స్థితికి వెళ్ళిపోతే సుషుప్తుల అనుభూతి ఉండదు, కానీ మనకు తెలియకుండా మన ప్రాణనాడులు కూడా భగవన్నామాన్ని చేస్తాయట. జాగ్రత్త అవస్థనేమి అలా స్వప్న సుషుప్తుల కూడా రమనామగ్రహణంబే నావైన మానస జిహ్వలు సేయు అన్నారు విశ్వనాథ వారు. జాగ్రత్త అవస్థలు ఏమిటయ్యా, స్వప్న సుషుప్తులో కూడా నా రామనామమే చేస్తుంది నా మానస జిహ్వలు అన్నాడు. అంటే ఒక అద్వైత పండితుడు నా మీద కోపగించుకున్నాడు. మహాభక్తుడైతే జాగ్రత్త అవస్థలో చేస్తాడు, మహా అయితే స్వప్నావస్థలో చేస్తాడు. సుషుప్త అవస్థలో ఎలా చేస్తాడు అసలు వాడు స్పృహ ఉండదు కదా, కనుక పొరపాటు పడ్డారు ఎవరు? విశ్వనాథ వారు.
మన్నించాలి. సుషుప్తి అవస్థలో వాడు ఒంటి మీద తెలివి ఉండదు. కానీ ఇన్నాళ్ళు వాడు చేసిన సాధన వాడు ఊపిరిలో నిండిపోయి వాడికి కూడా తెలియకుండా వాడి శరీరంలో ప్రతి అణువు కూడా భగవన్నామం చేస్తుంది. అలాంటి సిద్ధపురుషులు ఉన్నారు, అది తెలియాలి. ఒక ఆయన ఒక గుహలో నిద్రిస్తున్నాడు హిమాలయాల్లో. ఆ పక్క నుంచి ఒక సాధక యోగి వెళ్తున్నాడు. ఆ లోపల సిద్ధయోగి ఉన్నాడు. సాధక యోగికి లోపల పంచాక్షరి మంత్రం వినబడుతోంది రాత్రి వేళ. ఏమిటా ఇంత రాత్రి వేళ ఎవరు పంచాక్షరి చేస్తున్నారా అని చూస్తే లోపల కానీ పడుకున్నాడు, నిద్రపోతున్నాడే, పంచాక్షరి ఎలా చేస్తున్నాడని దగ్గరికి వెళితే వాడు ఊపిరిలోంచి పంచాక్షరి వస్తుందండి. అంటే అతడి స్థితి ఏది అంటే వాడి ప్రత్యణువు రక్తనాళ స్పందన కూడా మంత్రమైపోయింది. అది అర్థమైతే విశ్వనాథ వారి ఈ మాట లోతు అర్థమవుతుంది ఇక్కడ. జాగ్రత్త అవస్థనేమి అల స్వప్న సుషుప్తులు కూడా ఆ స్థితి వేరు. కనుక మన ప్రయత్నపూర్వకంగా చేయగలిగేది మాత్రం మెలకువలో ఉన్నంత వరకు గనక భూయో భూయః అనే మాటకి ఇది అర్థం. అందుకే ఇక్కడ చెప్తున్నాడు భూయో నమః, మాటి మాటికి నమస్కరిస్తున్నాను. ఎవరికి? సద్వ్యుజునచ్చిదే సతామ సంభవాయ అఖిల సత్వమూర్తయే. సద్వ్యుజినచ్చిదే, సత్పురుషుల పాపాలని పోగొట్టేవాడికి నమస్కారము. ఇదొక అర్థం. అసతాం అసంభవాయ, అసత్పురుషులకి అసంభవం. ఈ మాటలు రెండు జాగ్రత్తగా తీసుకోవాలి. సత్పురుషులకి ఆయన పాపాలు పోగొడతట. చాలా చిత్రమైన మాట అండి, ఏకాగ్రంగా వినవలసిందే. ఎందుకంటే నిన్ననే చెప్పుకున్నది ప్రవచనం కాదు పాఠమని. అసలు ప్రతి ప్రవచనం పాఠంగా వినగలిగితే మోక్షం ఎప్పుడో వస్తుంది. ఈ విశేషమైన అంశం మనం గమనించవలసింది, సత్పురుషులకు పాపం పోవడం ఏంటి? పాపం పోతేనే కదా సత్పురుషుడు అవుతాడు. చాలా ఆశ్చర్యకరమైన అంశం కదా. అంటే ఈ జన్మలో వీడు తెలిసి పాపము చెయ్యకుండా పవిత్రంగా బ్రతుకుతున్నాడు, సాధన చేస్తున్నాడు, ఈశ్వరుడే గతి అని వేడుకున్నాడు, వాడు సత్పురుషుడు. కానీ వాడికి ఇతర జన్మ వాసనలు ఎన్నున్నాయో వాడికి తెలియదు. అంతేకాదు, ఈ వివేకం ఉదయించక పూర్వము వీడి దేహంతో ఎన్ని చేశాడు వీడికి తెలియదు. కానీ భగవంతుడు అన్ని క్లియర్ అయితే కానీ నీకు మోక్షమేమన్నాడు అనుకోండి, ఆ వెనకాలవన్నీ క్లియర్ చేసేది ఎవరు? ఇంతవరకు వివేకోదయం అయ్యే వరకు చేసినవన్నీ క్లియర్ చేసేది ఎవడు? ఇది కూడా పెద్ద ప్రశ్న కదా. అప్పుడు గతి ఏమిటి? మరి వెనకాలంత తగిలింది కదండి, అవన్నీ వాపీ చేసేస్తాట, చేసేస్తాడు. అది చెప్తున్నారు ఇక్కడ. ఎవడైతే వివేకోదయం జరిగాక తన జీవితంలో బుద్ధిపూర్వకంగా దోషం అనేది లేకుండా ఈశ్వరుని ఉద్దేశంగా పెట్టుకుని ఆయనకు ప్రీతిగా జీవిస్తూ వెళుతూ ఉంటాడో వాడు సత్పురుషుడి. అప్పుడు వాడి యొక్క పూర్వవాసనారూపమైన దోషములు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆయన తొలగిస్తాడు. అవన్నీ ఏమిటండి అని కొందరు పాపం ఒకరింటికి వెళ్ళినప్పుడు దిగుతారు ఒక్కసారి బండి మించి, దిగండి దిగండి అంటే నా వెహికల్ వెనక సామాన్లు ఉన్నాయండి, మా వాళ్ళు చూసుకుంటారులేండి అంటారు ఇక్కడ.
అవి చూసుకుంటారంటే మళ్ళీ వెనక్కి తేడా ఆయన తీసేస్తాడు. చూసుకుంటే ఇక్కడ ఆయన మొత్తం తీసేసేవాడు, మళ్ళీ అవి తెస్తే అదో మూటలు మనకి తీసేస్తాడు ఆయన మహానుభావుడు. నువ్వు దిగు, నేను చూసుకుంటాను పని అన్నాడు. ఇక్కడ విశేషమైన అంశం ఇక్కడ. అరే హాస్పిటల్కి వెళ్ళి పడుకున్నావు బాబు, నాకు ఈ కంప్లైంట్ ఆ కంప్లైంట్ చాలా చెప్తాను, నీ బాధ నీకు. ఒక్కసారి డాక్టర్కి అర్థమైపోయింది, ఆయనకు అర్థమైంది అనేది నీకు అర్థం కాలేదు కాబట్టి నీ చిన్నప్పటి నుంచి నీ రోగాలు చేరుతున్నంత ఏకరువు పెడుతున్నా, అవన్నీ నేను చూసుకుంటాలే అన్నాడు ఆయన ఇక్కడ. అంటే ఆయన తీసి పారేస్తాడు ఆయన, నీకెందుకు ఆయన పడుకో, ఆయన చూసుకుంటాడు అక్కడ. అలా పరమాత్మ ఒక్కసారి నువ్వు నీ అహంకారాన్ని విడిచిపెట్టి ఆయన పాదాలను ఆశ్రయిస్తే సత్పురుషుడు అయిపోయావు. ఎప్పుడైతే సత్పురుషుడు అయిపోయో నీ వెనకాలన్న పాపరాశి పని ఆయన చూసుకుంటాడు అని మాట ఇచ్చాడా లేదా? అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అక్కడ తగిలాలండి ఇక్కడది. అన్ని పాపాల నుంచి నేనే తొలగిస్తానన్నాడు. ఎవరికి? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. నీ వెనకాలన్న జంఝాటం అంతా నేను తీసేస్తానే పర్వాలేదు అన్నాడు ఇక్కడ. అది సత్పురుషుల పాపములు పోగొట్టువాడు. అసత్పురుషులకి అసంభవ అన్నాడు ఇక్కడ. అసత్పురుషులు దొరకడే దొరకడు. సంభవం అంటే లోపల కలగడం అన్నాం, ఆయన వాళ్ళకి కలగడే కలగడు. అసత్పురుషులు అంటే అసలు ధర్మ మార్గం వైపు వెళ్ళని వారు. ఇందాక చెప్పిన ఇంద్రియారాములు. ఎందుకు బతుకుతున్నావారంటే సంపాదించడం, తిరగడం. కోపం వస్తే భగభగమండడం, ప్రేమ వస్తే కళకళలాడిపోవడం, ఇలా క్షణానుకూలం మారిపోతూ తిరిగేటటువంటి అసత్పురుషులకి పరమ గురించి స్పృహ కూడా లేదు. ఎంత భయంకరంగా బతికేస్తుంటారండి కొందరు. అసలు భగవంతుడు ఉన్నాడని కానీ దానికోసం మనం సరిగ్గా బ్రతకాలని కూడా ఆలోచించకుండా పశువుల వలె ఇంద్రియాన్ని సుఖపెట్టడం కోసం బ్రతికే వాళ్ళు అసత్పురుషులు. వాళ్ళకి అసంభవాయ, వాళ్ళకి కనబడమన్నా కనబడ్డాయన వాళ్ళకి దొరకడు. ఎందుకు? తలుపులు మూసుకున్న వాడికి సూర్యుడు కనబడ్డు, ఎలాగో అసత్పురుషులకు భగవంతుడు కనబడ్డు. ఇది అర్థం చేసుకుంటే చాలు ఇక్కడ. అందుకు సత్పురుషుల పాపాలని పోగొట్టువాడు అసత్పురుషులకి అసంభవుడు. ఇది ఒక అర్థం చెప్తే వ్యాఖ్యాత మరొక అర్థం చెప్పాడు దీనికి. తీయచ్చు మరి సంస్కృత భాష కదా, దానిలోని గొప్పతనం. సద్యుజనచ్చిదే అసతాం అసంభవాయ. ఇది సంధిలో అకారం లోపలికి వెళ్ళిపోతుంది. సంధి అంటే తెలుసు కదా, మనం ఇప్పుడు రెండు రోడ్ల సంధిలో ఉన్నాం. కానీ పదాల్లో కూడా సంధి వ్యాకరణ శాస్త్రం తెలిసిన వాళ్ళకైతే సంధిలో ఏమవుతుందంటే ఇక్కడున్న అకారం తర్వాత మొదటి దానిలో లీనమైపోతుంది. అది సద్యుజనచ్చిదే అసతాం అసంభవాయ అని విభజించాం. కానీ ఆ లీనమైపోయింది అనుకున్నాం. ఆ లీనం కాకుండా పక్కగా సతాం అసంభవాయ అని కూడా అర్థం తీయచ్చు. సతాం అసంభవాయ అంటే సత్పురుషులకు అసంభవుడు.